హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి సాధారణంగా ఎన్నికల ముందు కొన్ని సర్వే సంస్థలు అయితే సర్వేలు నిర్వహిస్తూ ఉంటాయి. ఆ సర్వే సంస్థలు గెలుపు ఓటమిని అంచనా వేస్తూ ఉంటారు. అలాంటి సర్వే ఒకటైతే ఇటు వైసీపీ గెలిచిద్దా అటు TDP గెలిచిద్దా అని ఒక సంచలన సర్వే అయితే నిర్వహించింది. అయితే ఆ సర్వే ఏం చెప్పింది ఏంటనేది మనం పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏపీలో ఎన్నికల సమరం మొదలైంది. పార్టీలు అభ్యర్థుల ఖరారు పైన కసరత్తు వేగవంతం చేశాయి. Jagan why not one seventy five నినాదంతో అధికారం లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు. అయితే గెలిపే ప్రామాణికంగా అభ్యర్థులను, ఇన్ఛార్జీలను మారుస్తున్నారు. అటు Jagan ను ఓడించడమే టార్గెట్గా TDP janasena పొత్తుతో బరిలోకి దిగాయి. ఈ సమయంలోనే తాజాగా ప్రముఖ సర్వే సంస్థ ఆసక్తికర అంచనాలు వెల్లడించింది. ఈ ఏ జిల్లాలో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయో విశ్లేషించింది. అధికారం ఎవరిదో అంచనా వేసింది. అయితే ఒక ప్రముఖ సర్వే సంస్థ ఏపీలో ఓటర్ల మూడు పైన సర్వే చేసింది. అధికారం ఎవరికి దక్కే అవకాశం ఉందనేది విశ్లేషించింది. రాష్ట్ర వ్యాప్తంగా సేకరించిన రెండు పాయింట్ యాభై లక్షల శాంపిల్స్తో పాటుగా పార్లమెంటు నియోజకవర్గాల వారీగా వాటి పరిధిలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనేది అంచనా వేసింది. నియోజకవర్గాల వారీగా వివరాలు వెల్లడించింది. అయితే ఈ సర్వే సంస్థ అంచనాల మేరకు ఏపీలో వైసీపీకి యాభై పాయింట్ పది ఓటింగు శాతం దక్కనుంది. అదేవిధంగా TDP janasena కూటమికి నలభై మూడు పాయింట్ పన్నెండు శాతం ఓట్లు దక్కనున్నాయి. ఇంకా నిర్ణయించుకోని వారు నాలుగు పాయింట్ డెబ్బై శాతంగా ఉన్నట్లు స్పష్టం చేసింది. హోరాహోరు పోరులో వీరి నిర్ణయమే కీలకమయ్యే ఛాన్స్ ఉంది. దీని ద్వారా వైసీపీ నూట పదమూడు స్థానాల్లో, TDP janasena నలభై ఆరు స్థానాలు గెలుచుకుంటాయని అంచనా వేసింది. మరో పదహారు స్థానాల్లో హోరాహోరు పోటీ తప్పదని తేల్చి చెప్పింది. చూశారు కంటే మొత్తం మీదుగా వైసీపీకి నూట పదమూడు స్థానాల్లో, అలాగనే TDP janasena నలభై ఆరు స్థానాలు గెలుచుకుంటాయని అంచనా వేసింది. మరో పదహారు స్థానాల్లో హోరాహోరీ పోరు తప్పదని తేల్చి చెప్పింది. అయితే చూడాల్సి ఉంది ఫ్రెండ్స్, ఈ ఎన్నికల సర్వేలు నిజమవుతాయా లేదా అనేది. అయితే ఈ ఎన్నికల సర్వేలను కూడా తక్కువ అంచనా వేయకూడదని తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలే మనకి స్పష్టంగా చెప్పాయి.